WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi News, Jagtial. Jagtial జిల్లా కేంద్రంలోని దేవిశ్రీ గార్డెన్లో బుధవారం నిర్వహించిన తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా మహాసభకు హాజరయ్యారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్.
మామిడి సోమయ్య గారికి, అదేవిధంగా జాతీయ నాయకులు మరి పి ఆనందం గారు సెక్రటరీ, రాష్ట్ర ఉపాధ్యక్షులు బండి విజయ్ కుమార్ గారు.
అనంతరం టీడబ్ల్యూజేఎఫ్ ఐడి కార్డులను సభ్యులకు అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా మీడియా పనిచేస్తుందని, సమాజంలో ప్రజల చైతన్యానికి జర్నలిస్టులు ప్రధాన పాత్ర పోషిస్తున్నారని అన్నారు.
జర్నలిస్టుల సంక్షేమం కోసం మీ ప్రభుత్వం తీసుకున్న చర్యలు వివరించారు. సంతోషం మేడం.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో మరియు దేశ స్వతంత్రంలో మీడియా పాత్ర అందరికీ తెలిసిందేనని, మీడియా మిత్రులకు ఇళ్ల స్థలాలు, అక్రిడేషన్, విద్య, హెల్త్ కార్డులు తదితర అంశాలపై నాకు పూర్తి అవగాహన ఉందని, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానన్నారు.
ఇప్పుడు పట్టణ మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ మేడం జ్యోతి గారిని మాట్లాడాల్సిందిగా. జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా మహాసభ చేసిన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ గారికి స్వాగతం. అలాగే పట్టణ మున్సిపల్ తాజా మాజీ చైర్పర్సన్ జ్యోతి గారికి స్వాగతం.
జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రెస్ క్లబ్కు స్థలం కేటాయించి నిధులు మంజూరు చేసి భవన నిర్మాణం చేయడం చాలా సంతృప్తి కలిగిందని, అర్హులైన జర్నలిస్టులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేస్తానని, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్లాలి, తప్పుడు వార్తలను ఖండించాలన్నారు.
చెప్పేసి మరి ఏ ప్రభుత్వం అయితే పనిచేస్తుందో దాన్ని కొనసాగించాల్సినటువంటి కాబట్టి హెల్త్ కార్డులు కూడా మరి ఇవ్వాలని చెప్పేసి మళ్ళీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ అడబాల జ్యోతి లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షులు మామిడి సోమయ్య,
అదేవిధంగా
శాసనసభ్యులు సంజయ్ కుమార్
సంజీవరాజు, ఎన్ఎం కిషన్, టీవీ సూర్యం, క్యాదాసు నాగయ్య, జుంబర్ది శంకర్, చెట్పల్లి సుధాకర్, ప్రభాత్, రంగు మహేష్, నాగరాజు, గట్టు రాజు, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టు మిత్రులందరికీ చిన్న విన్నపం. భోజన ఏర్పాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ భోజనం చేసిన తర్వాత
కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi News, Jagtial.
సందర్భంగా నేను తెలియజేస్తాను. మీరందరూ కూడా ప్రజలకు తెలిసేలా మీ మీడియా ద్వారా తెలియజేయాలని చెప్పేసి మీ అందరికీ నాదొక రిక్వెస్ట్. దయచేసి అందరూ ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళాలి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఇంత గొప్ప మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు దాన్ని ఖచ్చితంగా మీరు ముందుకు తీసుకెళ్ళాలి.
జ్యోతి గారిని సన్మానించాలని
ప్రజల్లో ఒక పాజిటివ్నెస్ గా తీసుకెళ్ళాలి. రేషన్ కార్డు విషయంలో మీ అందరికీ తెలుసు, 10 సంవత్సరాల నుంచి రాలేవు అని చెప్పేసి. ఇప్పుడు వచ్చిన సందర్భంలో మరి దాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి మీ అందరికీ మీ మీడియా ద్వారా నేను తెలియజేయడం జరుగుతుంది.
జ్యోతి గారు లావణ్య గారిని దగ్గర కావాలి. తమ కార్డు తీసుకో. మేనేజ్ శ్రీనివాసరావు గారు తమ కార్డు.
రానున్న ఎలక్షన్స్ కూడా మనం గొప్పగా మంచిగా అందరూ కొట్లాడాలి. ఈ ప్రభుత్వం గెలవాలన్నదే మా ఉద్దేశం కాబట్టి ఏదున్నా మీడియా ద్వారా ఏదైనా మాకు సాధ్యం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీ నుంచి కూడా మనకి ఎలాంటి సమస్యలున్నా ప్రభుత్వం దగ్గరికి ఏదో కొద్దో గొప్ప మేము కూడా తీసుకెళ్లడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు మనకి. సో ఏదైనా మనం ముందుకెళ్ళి ప్రభుత్వంతో మనం మాట్లాడదాము.
ఇప్పుడే చేసినటువంటి జగిత్యాల
ఇంతకంటే మాకు ఇంత మంచి గొప్ప అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేడం జ్యోతి గారు, సార్ లావణ్య గారిని దగ్గర కావాలని
Thank you.
తర్వాత మరి ఎవరైనా కూడా ఛాయ్ తాగంది ఏ విధంగా అయితే డే ప్రారంభించమో అదేవిధంగా న్యూస్ పేపర్ చదవందే ఆ రోజు మరి డే ముందుకు సాగదు.
తమ కార్డు తీసుకోవాలి. మేనేజ్ శ్రీనివాసరావు గారు తమ కార్డు తీసుకోవాలి.
అటువంటి సందర్భంలో మీ అందరూ కూడా మరి న్యూస్ అంటేనే నార్త్, ఈస్ట్, వెస్ట్, సౌత్ అని చెప్పేసి నలు దిక్కుల మరి ఎక్కడ ఏం జరుగుతుందో అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి పోస్టు జర్నలిస్ట్ పోస్ట్.
సభ్యులు సంజయ్ కుమార్.
ఎందుకంటే ఎక్కడ ఏం జరిగినా ఒక ఒక బిట్ ఒక్కరికి అప్పచెప్తారు, ఒక డెస్క్ ఒక్కరికి అప్పచెప్తారు. ఆ మండల్లో ఏది మిస్ అయినా కూడా పైనుంచి వాళ్ళకు ఇంకో ఛానల్ కవర్ చేస్తే, ఇంకో పేపర్ కవర్ చేస్తే మనం ఎందుకు రాలేదని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ దృష్టి మొత్తం కూడా ప్రజల సమస్యలు, మరి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రతిపక్షం ఏం చేస్తుంది, ఎక్కడ ఏ సమస్య ఉన్నది అని చెప్పేసి ప్రతి ఒక్కరిని మేల్కొల్పే విధంగా మరి పనిచేస్తూ 24 గంటలు రెస్ట్ లేని వాళ్ళు ఎవరంటే రైతు, తర్వాత జర్నలిస్టే అని చెప్పేసి చెప్పక తప్పదు.
జర్నలిస్టుల జీవితాన్ని
24 గంటలు కూడా శ్రమిస్తున్న మీ అందరికి కూడా ప్రత్యేకంగా మరి నా యొక్క అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మొన్నటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో కేసీఆర్ గారితో పాటు మీ అందరి యొక్క సహకారం వల్లనే ఇలా మనం మన సొంత రాష్ట్రాన్ని సాధించుకోగలిగినాం.
ఉన్న విషయాన్ని కూడా మనం మర్చిపోతున్న విషయాన్ని ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ కాలంలో ఎంతోమంది మహనీయులు స్వతంత్ర పోరాటం చేస్తూ వారు పత్రికలు నడిపిన విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి. సాయుధ పోరాటంలో కూడా పత్రికలు నడిపినాం. అట్లా పత్రికలు నడుపుతూ నిరంతరం మా మీడియా మిత్రులు పోటీ పడుతూ ఉంటారు, ఎవరి దాంట్లో వార్త ముందుగా వస్తుందా అని చెప్పి. మా మహేష్ పడతాడు, సీను పడుతుంటాడు, రాజిరెడ్డి పడుతుంటాడు, హరీష్ పడుతుంటాడు, మహేష్ పడుతుంటాడు. అంటే ఈ పోటీ ప్రపంచంలో ఎవరి దాంట్లో ముందు వార్త వస్తుందా అని చెప్పి కూడా చూస్తూ ఉంటారు. ఆ చూస్తున్న సందర్భాల్లో కొంచెం పొరపాటు రాకుండా చూసుకోవాలంటే ఒక చిన్న సలహా ఇస్తూ ఉంటారు. మరి పెద్దలు సోమయ్య గారు, విజయ్ కుమార్ గారు, అదేవిధంగా జగన్ గారు క్లుప్తంగా మాట్లాడుతూ శ్రీనివాస్ గారు రాష్ట్ర స్థాయిలో సమస్య విషయం మాట్లాడింది. నేను గత ప్రభుత్వంలో కూడా పనిచేసిన. ముఖ్యంగా నాకు ఒకరిని విమర్శించడం కంటే ఎక్కువ పని చేసుడు, చేసే చెప్పుకున్నాడు అలవాటు ఎక్కువ. ఇక్కడ మా మీడియా మిత్రులు అందరూ తెలుసు. నేను విమర్శించకుండా ప్రెస్ మీట్లు చాలా తక్కువ పెట్టిన. ఎప్పుడో ఎవరైనా అప్పుడు నేను ఆ ప్రభుత్వంలో కాబట్టి ఊకంటే అరే ఏం మాట్లాడుతుండ్రా అని చెప్పి కొంతమందిని అంటుండే. ఇక మొదటి నుంచి ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇక అసలే విమర్శించేది ఉండదు. మొన్న కదా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన నా స్కూలింగ్ ఒక దాంట్లో అయింది, కాలేజ్ ఒక దాంట్లో అయింది, వృత్తి ఒక దగ్గర అన్నట్టు నాది అంతే. స్కూలింగ్ అప్పుడు గట్ల అటువంటి మిత్రులు ఉండ్రి. తిరుగుతున్న సందర్భంలో కుటుంబ నేపథ్యం ఒక పార్టీ, నేను వైద్య వృత్తులు ఉన్నప్పుడు రాజకీయ ఒక పార్టీలోకి వచ్చినాం. ఇప్పుడు నా ప్రజలకు ఇక్కడ ప్రాంతానికి అభివృద్ధి చేస్తామని మళ్ళీ రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తాం. మరి రేవంత్ రెడ్డి గారితో కలిసి పనిచేస్తున్న సందర్భంలో ప్రభుత్వం ఉంది, నాకు బాధ్యత ఉన్నది. మీరు చెప్పిన విషయాలను రేడియేషన్ కార్డులే కావచ్చు, ఇళ్ల స్థలాలే కావచ్చు, మీ పైన ఎలాంటి దాడులు జరిగినా మిమ్మల్ని రక్షించడంలో నా వంతుగా పాత్ర కావచ్చు. మరీ ముఖ్యంగా హెల్త్, ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అయింది. ఎంతోమంది పేద మధ్యతరగతి వాళ్ళు మీడియాలోకి వస్తున్నారు కాబట్టి శాసనసభ్యునిగా, ఒక డాక్టర్గా, విద్యా సంస్థలతో కూడా నాకున్న అనుబంధంతో మీకు ఇటు ప్రైవేట్ వాటిలో కానివ్వండి, ప్రభుత్వంలో వాటిలో కానివ్వండి, ఏ విధంగా గురుకుల పాఠశాలలో ఎవరైనా మన వాళ్ళ పిల్లలు అడ్మిట్ అవుతా అంటే నేను గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు అయితే మా తాతగారి శిష్యులు అని చెప్పి చెప్తుంటారు. మీ మీడియా మిత్రులు అందరూ కూడా తెలుసు. అదే కూడా నేను మీకు అయినంతలో నేను పనిచేస్తా. నా శక్తి ఉన్నంతలో ఒక మంచి స్థలంలో ఎక్కడైతే ఆ చెట్టు కింద నిలబడి మీరు వార్తలు రాస్తారో, చెట్టు కింద నిలబడి మీరు వార్తలు సేకరిస్తారో, ఆ చెట్టు కింద నిలబడి మీరు మాట్లాడుకున్నారో, ఏ చెట్టు కింద నిలబడి మీరు ఛాయలు తాగుతారో ఆ చెట్టు కాడ మీకు స్థలాన్ని ఇచ్చి బంగ్లా కట్టించిన అని చెప్పి నేను ఒక స్ఫూర్తిగా ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.